8th lesson swarajy ki neev. ఈ లెసన్ గురించి తెలుసుకుందాము. సో ఈ లెసన్ ని రాసిన వారు ఎవరు అంటే విష్ణు ప్రభాకర్. విష్ణు ప్రభాకర్ గారు రాసినటువంటి swarajy ki neev. Neem అంటే ఏంటి? పునాది. అంటే స్వరాజ్య అంటే మన రాజ్యము, మన దేశము, మన దేశాన్ని మనం సాధించుకోవడం కోసం, మన దేశాన్ని మనం మళ్ళీ తెచ్చుకోవడం కోసం, స్వాతంత్రం కోసం వేసినటువంటి పునాది అని అర్థం అనమాట. సో దీంట్లో ఫస్ట్ మనం ఉన్ముఖీకరణ గురించి తెలుసుకుందాం. ఇక్కడ शासक का यह दायित्व होता है कि सबका बराबर ध्यान रखना चाहिए। विपत्ति की हालत में धैर्य और समय स्फूर्ति से काम लेना चाहिए। कानून और नियमों का समान रूप से अनुसरण करना चाहिए। जो शासक अधिकार में क्षमा का गुण रखता है, निस्संदेह वह आदर्श शासक कहलाता है। శాసక్ అంటే ఎవరు? పాలించేటువంటి వారు, పాలకులు అని. ఎవరైతే పరిపాలిస్తారో, ఎవరైతే పాలిస్తుంటారో వాళ్ళని మనం శాసక్ అంటాము. సో అలా పరిపాలించేటువంటి ఆ పాలకుడు, నాయకుడు ఎవరైతే ఉంటారో వారికి ఉండాల్సినటువంటి ముఖ్య లక్షణం ఏంటి? వారు ఎలా ఉండాలట? అందరినీ సమానంగా చూడాలి, అందరినీ ఒకే దృష్టితో అందరి గురించి ఆలోచించాలి. అలాగే విపత్తి అంటే ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు భయపడకూడదు. అంటే మిగిలిన ప్రజలంతా కూడా భయపడినా కూడా ఈ పరిపాలించేటువంటి పాలకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండాలి. తమ తెలివితేటలతో ఆ సమస్యని ఎలా పరిష్కరించాలో వాళ్ళకి తెలిసుండాలి. అలాగే నియమ నిబంధనలు, చట్టాలని, చట్టబద్ధమైనటువంటి వాటిని అన్నిటినీ కూడా తప్పక పాటించాలి. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ముఖ్యంగా కలిగి ఉండాల్సిన గుణం ఏంటి అంటే క్షమాగుణం. సో ఎవరినైనా సరే, శత్రువైనా సరే, మిత్రుడైనా సరే క్షమించేటువంటి గుణాన్ని కలిగి ఉంటేనే వాళ్ళు ఒక మంచి ఆదర్శవంతమైనటువంటి పాలకులు అని పిలువబడతారు. సో దీనికి సంబంధించి ఇక్కడ 3 క్వశ్చన్స్ ఇచ్చారు చూడండి. శాసక్ కో విపత్తి కి హాలత్ మే కైసే కామ్ లేనా చాహియే. చూడండి, పాలకులు సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాలి, ఎలా బిహేవ్ చేయాలి అని ఇచ్చారు. विपत्ति के हालत में शासक को क्या करना चाहिए? धैर्य और स्फूर्ति से काम लेना चाहिए. సో ధైర్యంగా వాళ్ళు భయపడకుండా ఆ సమస్యని ఎలా పరిష్కరించాలో ఆలోచించగలగాలి. आपकी नजर में आदर्श शासक के लक्षण क्या हो सकते हैं? మీ దృష్టిలో ఒక ఆదర్శమైనటువంటి పాలకుడు ఎలా ఉండాలి, ఏ లక్షణాలను కలిగి ఉండాలి అని అడిగారు. ఎలా ఉండాలి? ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ధైర్యంగా ఉండాలి, సాహసవంతులుగా ఉండాలి, దయాగుణాన్ని కలిగి ఉండాలి, క్షమించేటువంటి గుణం ఉండాలి, అలాగే అందరినీ ఒకే దృష్టితో చూడాలి, అందరి గురించి ఆలోచించగలిగిన వాడు ఒక నిజమైనటువంటి ఆదర్శమైనటువంటి పాలకుడిగా పిలువబడతాడు. నెక్స్ట్, सुव्यवस्थित शासन के गुण क्या हो सकते हैं? సో ఒక మంచి పాలన అని, ఒక మంచి పాలనకి గల గుణాలు ఏంటి అంటే ఏంటి? ఇప్పుడు మనం చెప్పుకున్నాం, చట్టాన్ని పాటించాలి అంటే చట్టం పెట్టినటువంటి ఆ నియమ నిబంధనలని కరెక్ట్గా ఫాలో అవ్వగలగాలి. సో అలాంటి గుణాలన్నీ కూడా తప్పకుండా ఉండాలి. నెక్స్ట్, उद्देश्य। छात्रों को साहित्य में एकांकी विधा से परिचित कराना, एकांकी की भाषा व रचना शैली से अवगत कराना और एकांकी लेखन के लिए प्रोत्साहित करना एवं इसके साथ साथ छात्रों में देश के लिए समर्पित होने की भावना का विकास कराना इसका उद्देश्य है। Swarajy ki neev అనేటువంటి ఈ పాఠాన్ని ఇవ్వడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, సో పిల్లల్లో ఏకాంకి, ఏకాంకి అంటే ఏంటి? ఏకాంకి అంటే మనము తెలుగులో ఇది నాటకంకి సంబంధించినటువంటిదే, ఒక రకంగా చెప్పాలంటే నాటకం లాంటిదే, కానీ ఏకపాత్రాభినయం అంటాము. అంటే ఒక క్యారెక్టర్ గురించి మనము ఒక సిచ్యువేషన్ని తీసుకొని ఆ సిచ్యువేషన్ని అక్కడ మనం ప్లే చేసి చూపించడం అనమాట. సో దాని గురించి తెలియజేయడం, అంటే ఒక స్కిట్ని ఎలా ప్లే చేయాలి అనే దాని గురించి పిల్లలకి తెలియాలి. అలాగే ఇంకా ఏం తెలియాలి ఈ లెసన్ వల్ల అంటే, సో దేశం పట్ల మనకు ఉండేటువంటి ప్రేమ, దేశం కోసం మనం ఏం చెయ్యాలి, మనల్ని మనం ఎలా సమర్పించుకోవాలి, సో ఇలాంటివన్నీ కూడా పిల్లల్లో మనము ఆలోచింపజేయాలి అనే ఉద్దేశంతో ఈ పాఠం ఇవ్వడం జరిగింది. విధా విశేష చూసినట్లయితే एकांकी साहित्य की वह विधा है जो नाटक के समान अभिनय से संबंधित है। ఇప్పుడే చెప్పుకున్నాం మనం, ఏకాంకి అంటే ఏంటి? నాటకాలకి సంబంధించినటువంటి అభినయ్ అంటే ఎక్స్ప్రెస్ చేసి చూపించగలిగేటువంటిది. एकांकी का अर्थ है एक अंक वाला। एकांकी में किसी एक की समस्या को बताया जाता है। यह एक ऐतिहासिक घटना प्रधान एकांकी है। సో జరిగిపోయినటువంటి ఆ కథలని, అందులో నుంచి కొన్ని ముఖ్యమైనటువంటి సమస్యలని, ఆ సిచ్యువేషన్స్ని మనము ఎక్స్ప్రెస్ చేస్తూ వాటిని ప్రెజెంట్ చేయడమే ఇక్కడ ఏకాంకి అని చెప్తున్నారు. అయితే ఈ పాఠాన్ని రాసిన లేఖక్ ఎవరు అంటే ఇందాకే మనం చెప్పుకున్నాం విష్ణు ప్రభాకర్. సో ఆయన ఇమేజ్ కూడా ఇక్కడ ఇచ్చారు, మీరు చూడొచ్చు. విష్ణు ప్రభాకర్ కా జన్మ సన్ 1912 మే హువా. ఆయన ఎప్పుడు జన్మించారు? 1912లో ఆయన జన్మించారు. वे आदर्श प्रिय व्यक्ति थे। इन्हें प्रेमचंद परंपरा का आदर्शोन्मुख यथार्थवादी लेखक कहा जाता है। आवारा मसीहा नामक रचना पर इन्हें सोवियत लैंड नेहरू पुरस्कार से सम्मानित किया गया है।
भारत सरकार ने इन्हें पद्मभूषण सम्मान से सम्मानित किया है. సో ఈయన రాసేటువంటి రచనలు ఎలా ఉంటాయి అంటే ఆదర్శోన్ముఖ్ యథార్థవాది లేఖక్ అని పిలుస్తారు ఈయన్ని. ఎందుకు? ఆయన కల్పితాలు రాయరు, యథార్థ జీవితంలో జరిగినటువంటి ఘటనలని, అదేవిధంగా ప్రజలలో ఆదర్శవంతమైనటువంటి ఆలోచనలు కలిగేలాంటి రచనలు ఈయన రాస్తారనమాట. ఈయన రాసినటువంటి ఆవారా మసీహా అనేటువంటి రచనకి గాను ఆయనకి సోవియట్ ల్యాండ్ నెహ్రూ పురస్కార్ తో సమ్మానించడం జరిగింది. అలాగే మన భారత ప్రభుత్వం ఇంకా ఈయన్ని పద్మభూషణ్ తో కూడా సమ్మానించింది. ఇది ఈ లేఖక్ పరిచయం అన్నమాట. నెక్స్ట్ మనం చూడండి విషయ ప్రవేశ్. खूब लड़ी मर्दानी वह तो झांसी वाली रानी थी। सुभद्रा कुमारी चौहान की यह पंक्ति लक्ष्मीबाई की वीरता को प्रकट करती है। लक्ष्मीबाई ने यह सिद्ध कर दिखाया कि अबला हमेशा अबला नहीं रहती, आवश्यकता पड़ने पर वह सबला भी बन सकती है। लक्ष्मीबाई ने सच्चे अर्थों में देश की स्वतंत्रता की नींव रखी थी। प्रस्तुत पाठ में देश के प्रति उनकी कर्मपरायणता के बारे में बताया जा रहा है. సో చూడండి, ఇప్పుడు మనము లెసన్ చెప్పుకోబోతున్నటువంటి లెసన్ swarajy ki neev అంటే మీకు చెప్పాను, స్వరాజ్యం మన రాజ్యాన్ని సాధించుకోవడం కోసం వేసినటువంటి పునాది, అంటే స్వాతంత్రం కోసం పోరాటానికి పునాది వేయడం. అలా పునాది వేసిన వారు ఎవరు అంటే ఝాన్సీ లక్ష్మీబాయి. ఖూబ్ లడి మర్దాని వహ్తో ఝాన్సీ వాలి రాణి థీ అని సుభద్రకుమారి చౌహాన్ గారు చెప్పినటువంటి లైన్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఆవిడలో ఉన్నటువంటి ఆ వీరత్వాన్ని ఇక్కడ చెప్తున్నారు ఆ సెంటెన్స్ లో. సో ఆడది అంటే ఇక్కడ చూడండి ఏం చెప్తున్నారు, అబలా హమేషా అబలా నహి. అబలా అంటే స్త్రీ అని, స్త్రీ ఎప్పుడు స్త్రీగా ఉండదు, అవసరమైతే శక్తిగా కూడా మారుతుంది అని చెప్తున్నారు. సో ఆవిడ చేసినటువంటి ఆ త్యాగాలు, ఆవిడ చేసినటువంటి ఆ పోరాటాల గురించి ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. అయితే ఈ లెసన్ మనము చెప్పుకున్నాం కదా, పాఠ్ కా విధా హై ఏకాంకి. ఏకాంకి అంటే మనము నాటకం లాంటిదే, సో ఏకపాత్రాభినయం లాంటిది, ఒక సమస్యని ఒక సిచ్యువేషన్ ని ఒక నాటకం రూపంలో ఇక్కడ ప్రెజెంట్ చేయడము. అయితే నాటకం అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? క్యారెక్టర్స్, క్యారెక్టర్స్ ఉంటాయి కదా. तो पात्र देखिए, లక్ష్మీబాయి, జూహి, ముందర్, రఘునాథరావు, తాత్యా, సేనానాయక్, వీళ్ళు క్యారెక్టర్స్ అన్నమాట. ఈ స్టోరీలో ఇప్పుడు ఈ సిచ్యువేషన్ లో ఈ నాటకంలో వచ్చేటువంటి క్యారెక్టర్స్ అన్నమాట. అయితే సో ఫస్ట్ స్టేజ్ మీద మనకి ఏం కనిపిస్తుంది? రంగమంచ్ పర్ అంటే స్టేజ్ పైన మనకి ఏం కనిపిస్తుంది అంటే ఇక్కడ యుద్ధ భూమి కా దృశ్య अंकित किया जा सकता है। कैप कैंप कहीं पास ही लगा हुआ है। महारानी लक्ष्मीबाई के तंबू का एक भाग दिखाई देता है। पर्दा उठने पर महारानी लक्ष्मीबाई अपनी सखी जूही के साथ उत्तेजित अवस्था में मंच पर प्रवेश करती है। दोनों लाल कुर्ती के सैनिकों की वेशभूषा में है। సో నాటకం స్టార్ట్ అయ్యే ముందు స్టేజ్ మీద మనకు కనిపిస్తున్నటువంటి సీన్, సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, ఇక్కడ యుద్ధ భూమి, అంటే యుద్ధ భూమిలో అక్కడ క్యాంప్స్ వేసున్నారు, టెంట్స్ వేసున్నారు అనమాట. తంబు అంటే గుడారాలు, టెంట్స్ వేసున్నారు. సో ఆ టెంట్స్ వేస్తున్న దగ్గర ప్రవేశిస్తున్నారనమాట ఇద్దరు వ్యక్తులు. ఇక్కడ ఎవరు అంటే లక్ష్మీబాయి, అలాగే ఝాన్సీ లక్ష్మీబాయి దగ్గర ఉండేటువంటి ఒక చెలికత్తె అని చెప్పొచ్చు. సఖి అంటే చెలికత్తె, జూహి. వాళ్ళిద్దరూ కూడా అక్కడికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఇద్దరు కూడా సైనికుల దుస్తులు ధరించి ఉన్నారు. అంటే యుద్ధం చేసేటప్పుడు సైనికుల దుస్తుల్లోనే ఉంటారు కదా, సో ఆ దుస్తుల్లో ఉన్నారనమాట. అయితే ఇక్కడ ఏంటి అంటే సంభాషణ, దీంట్లో మనకి జరిగేదంతా కూడా సంభాషణ, వాళ్ళు మాట్లాడుకుంటున్నారనమాట. కాన్వర్సేషన్స్ ఉంటాయి. లక్ష్మీబాయి, అదేవిధంగా జూహి, ముందర్ వీళ్ళందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు అనేది ఇక్కడ మనకు వస్తుంది. చూడండి. मेरे देखते देखते क्या से क्या हो गया जूही। झांसी, कालपी, ग्वालियर कहाँ गए? परंतु मंजिल है कि पास आकर भी हर बार दूर चली जाती है। स्वराज्य को आते हुए देखती हूँ, परंतु दूसरे ही क्षण मार्ग में हिमालय अड़ जाता है। उसे पार करती हूँ तो महासागर की डरावनी लहरें थपेड़े मारने लगती है। उनसे जूझती हूँ तो नाविक सो जाते हैं। देखो जूही, उधर क्षितिज पर देखो, कैसी लपलपाती हुई लपटें उठ रही है। सारा आकाश धूम घटाओं से छाया हुआ है। प्रलय की भूमिका है, लेकिन राव साहेब है कि रक्त मंडल की छाया में ऐशो आराम में मशगूल है। చూడండి, ఇక్కడ లక్ష్మీబాయి చెప్తోంది, నేను చూస్తుండగానే ఇక్కడ ఏమైపోయింది, ఝాన్సీ, కాలపి, గ్వాలియర్ ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయాయి? నాకు మన అనుకున్న లక్ష్యం ఇక్కడ కనిపిస్తోంది, దగ్గరికి వెళ్తున్నాం అనిపిస్తోంది, కానీ దూరంగా వెళ్ళిపోతూ ఉంది. స్వరాజ్యకో ఆతే హుయే దేఖ్తీ హూం, స్వాతంత్రం కనబడుతోంది, స్వాతంత్రాన్ని సాధిస్తున్నాం అనుకుంటాను. ఆలోపే ఆ ఒక్క క్షణంలోనే నాకు ఆ దారిలో హిమాలయాలు అడ్డుగా కనిపిస్తున్నాయి. అవి కూడా దాటాను అనుకునే లోపే మహాసముద్రాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వాటిని కూడా తట్టుకొని నేను ముందుకు వెళ్ళాను అనుకుంటే సైనికులు అక్కడ పడుకుంటున్నారు, అంటే వాళ్ళు అలసిపోతున్నారు, వాళ్ళు పని చేయడం లేదు సరిగ్గా. దేఖో జూహి, ఉధర్ క్షితిజ్ పర్ దేఖో కైసి లప్ లపాతి హుయి లపటే ఉఠ్ రహీ హై.
సో ఇక్కడ చూడండి, ఇంకా ఏం చెప్తోంది తను లక్ష్మీబాయి. సారా ఆకాశ్ ధూమ్ ఘటాओं से छाया हुआ है, प्रलय की भूमिका है, लेकिन राव साहब है कि रक्त मंडल की छाया में ऐशो आराम में मशगूल है. సో ఇంత జరుగుతూ ఉంది, స్వాతంత్రం కోసం పోరాటం జరుగుతోంది. ఇక్కడ ఒకవైపు అగ్ని జ్వాలలు చెలరేగుతున్నాయి. సో లక్ష్యాన్ని చేరుకుంటున్నాను అనుకునే లోపే మధ్యలో ఎన్నో అడ్డంకులు వస్తున్నాయి. ఇంత జరుగుతున్నా కూడా రావు సాహెబ్ అంటే ఆయన రాజుగారు ఏం చేస్తున్నారు? ఆయన ఎప్పుడూ విశ్రాంతి తీసుకుంటూ విలాసాలతో ఆయన ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కానీ ఇవన్నీ ఏం పట్టించుకోవడం లేదు అని ఆవేశంగా లక్ష్మీబాయి జూహీతో చెప్తుంది. ఆవేశ్ మే ఆతే ఆతే సహసా మౌన్ హో జాతి హై. అలా కోపంగా చెప్తూ చెప్తూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుంది. जूही कुछ कहने के लिए मुंह खोलती है कि महारानी फिर बोल उठती है. సరే, ఆవిడ సైలెంట్ అయ్యారు కదా అని చెప్పి జూహీ రిప్లై ఇవ్వబోతూనే ఉంది. ఇంతలోపల మహారాణి మళ్ళీ మాట్లాడుతున్నారు. जूही, जूही, मैंने प्रतिज्ञा की थी कि मैं अपनी झांसी नहीं दूंगी, लेकिन झांसी हाथ से निकल गई जूही. सहसा तीव्र होकर, नहीं नहीं, झांसी हाथ से नहीं निकली, मैं अपनी झांसी नहीं दूंगी। मैं अकेली हूं, लेकिन उससे क्या, मैं अकेली ही झांसी लेकर रहूंगी. ఆవేశంగా చెప్తోందనమాట లక్ష్మీబాయి. ఇక్కడ ఏం చెప్తోంది? నేను ప్రతిజ్ఞ పూనాను, నేను ప్రమాణం చేశాను నా ఝాన్సీ నేను ఎవరికి ఇవ్వను అని. కానీ నా చేతుల్లో నుంచి ఝాన్సీ మెల్లగా వెళ్ళిపోతూ ఉంది. లేదు, నేను దాన్ని వెళ్ళనివ్వను, నా రాజ్యాన్ని నేను ఎవరి చేతుల్లోకి వెళ్ళనివ్వను అని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నారు. जूही, कौन कहता है आप अकेली है महारानी? आप तो गीता पढ़ती है, फिर यह निराशा कैसी? మహారాణి, మీరు ఒక్కరే అని ఎలా అనుకుంటున్నారు మీరు? మేమంతా ఉన్నాం కదా, మీరు భగవద్గీత చదువుతారు, మీరు ఎందుకు ఇలా నిరాశ పడుతూ ఉన్నారు అని చెప్పి చెప్తోంది లక్ష్మీబాయి. मैं निराश नहीं हूं, मैं जानती हूं कि मैं झांसी लेकर रहूंगी, लेकिन क्या तुम नहीं जानती कि उस दिन बाबा गंगादास ने मुझसे क्या कहा था? जब तक हमारे समाज में छुआछूत और ऊंच नीच का भेद नहीं मिट जाता, तब तक हम विलास प्रियता को छोड़कर जनसेवक नहीं बन जाते, तब तक स्वराज्य नहीं मिल सकता। वह मिल सकता है केवल सेवा, तपस्या और बलिदान से. సో లక్ష్మీబాయి ఏం చెప్తున్నారు? నేను నిరాశపడట్లేదు జూహి, నేను ఎలా అయినా సరే నా రాజ్యాన్ని తిరిగి చేజిక్కించుకుంటాను. కానీ నీకు గుర్తుందా, మా తండ్రి గారు ఏం చెప్పేవారు? ఎప్పుడైతే సమాజంలో ఛువాఛూత్, ఛువాఛూత్ అంటే అంటరానితనం, అంటరానితనం, పేద ధనిక అనేటువంటి తేడాలు ఇవన్నీ ఎప్పుడైతే లేకుండా పోతాయో అప్పుడు మనమందరం ఈ విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి అందరినీ సమానంగా చూస్తాము, ప్రజలందరినీ ఒకే దృష్టితో చూడగలుగుతాము. అప్పుడు మనకి నిజంగా స్వాతంత్రం అనేది వస్తుంది. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? మనం సేవ చేసినప్పుడు, మనం ఏదైతే త్యాగాలు చేసినప్పుడు అప్పుడు మాత్రమే సాధించగలము అని చెప్పేసి లక్ష్మీబాయి చెప్తున్నారు. लेकिन महारानी, उन्होंने यह भी तो कहा था कि स्वराज्य प्राप्ति से बढ़कर है स्वराज्य की स्थापना के लिए भूमि तैयार करना, swarajy ki neev का पत्थर बनाना। सफलता और असफलता दैव के हाथ में है, लेकिन नींव के पत्थर बनने से हमें कौन रोक सकता है? वह हमारा अधिकार है. అంతేకాదు మహారాణి గారు, తండ్రి గారు ఇంకా ఏం చెప్పారు? మనం స్వాతంత్రం పొందడం కంటే కూడా ముఖ్యంగా స్వాతంత్రానికి పునాది వేయడం ముఖ్యం. ఎవరో ఒకరు స్టార్ట్ చేస్తేనే కదా దాన్ని కంప్లీట్ చేయగలరు తర్వాత వాళ్ళు. అసలు ముందడుగు వెయ్యందే, పునాది వెయ్యందే, స్టార్ట్ చేయందే ఎవరు ఏం చేయలేరు కదా. సో మనం సాధించలేకపోవచ్చు, కానీ స్టార్ట్ చేయగలం. స్టార్ట్ చేయకుండా మనల్ని ఎవరు ఆపలేరు. ఈ స్వాతంత్ర పోరాటం అనేది మనం మొదలు పెట్టగలము అని చెప్పి జూహి చెప్తోంది. లక్ష్మీబాయి ముస్కురాకర్, సో ఆ మాటలు విన్న లక్ష్మీబాయి నవ్వుతూ, शाबाश मेरी कर्नल, तुम लोगों से मुझे यही आशा है। जिस swarajy ki neev तुम जैसी नारियां बनने जा रही है, वह निश्चय ही महान होगा। मुझे इस बात की चिंता नहीं है कि वह मेरे जीवन काल में आता है या नहीं आता, लेकिन मुझे इस बात का दुख अवश्य है कि हमारे पास तात्या जैसे सेनापति है, फिर भी हमारी सेना में अनुशासन नहीं है। हमारे पास ग्वालियर का किला है, फिर भी हम कुछ नहीं कर पा रहे हैं। क्यों जानती हो क्यों? లక్ష్మీబాయి నవ్వి జూహీని మెచ్చుకుంటోంది. అంటే అంత స్ఫూర్తినిచ్చే మాటలు చెప్తున్న జూహీని చూసి, అరే ఇలాంటి స్త్రీలు నా రాజ్యంలో ఉండగా ఖచ్చితంగా మనం స్వాతంత్రాన్ని సాధిస్తాం. నేనున్నప్పుడు సాధించలేకపోవచ్చు, నా తర్వాత అయినా కూడా మనం ఖచ్చితంగా స్వాతంత్రాన్ని పొందగలుగుతాము. మన దగ్గర ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి. సేనాపతి తాత్యా చేసే సేనాపతి తాత్యా లాంటి మంచి సేనాధికారులు ఉన్నారు, ఇక్కడ సైన్యాధిపతులు ఉన్నారు. కానీ మన సైన్యంలో డిసిప్లిన్ అనేది లేదు. అలాగే మన దగ్గర ఎన్నో గ్వాలియర్ లాంటి కోటలున్నాయి, కానీ ఏం లాభం, మనం ఇది చేయలేకపోతున్నాము. जूही, जानती हूँ महारानी, हम विलासिता में डूब गए हैं। तभी मुस्कुराती हुई मुंदर वहां प्रवेश करती है. సో తెలుసు మహారాణి గారు, ఎందుకంటే మనము విలాసాలలో మునిగి తేలుతున్నాము. అంటే రాజుగారు వీళ్ళంతా కూడా ఏం పట్టించుకోకుండా సో వీటికి బానిసైపోయారు కాబట్టి మనం సాధించలేకపోతున్నాము అని జూహి చెప్తుండగానే నవ్వుకుంటూ ఒక పక్క నుంచి ముందర అక్కడికి వస్తుందన్నమాట. సో ముందర కూడా చెలికత్తేనమాట. कौन कहता है कि हम विलासिता में डूब गए हैं? विलासिता में डूबे हैं राव साहब, बांदा के नवाब, सेनापति तात्या।
సో విలాసాలలో మునుగుతున్నాము అంటే మనందరం మునగట్లేదు. ఎవరు మునుగుతున్నారు? రావు సాహెబ్, బాందాకే నవాబ్, సేనాపతి తాత్యా వీళ్ళు ఇక్కడ విలాసాలలో ఉన్నారు అని ముందర్ అనింది. జూహి సహసా నహి ముందర్, సేనాపతి నహి. జూహి ఆ మాటని నిరాకరించింది. అరే, సేనాపతిని కూడా ఎందుకు కలుపుతున్నావు, ఆయన అలాంటి వారు కాదు అన్నట్లుగా చెప్పింది. వెంటనే ముందర్ ముస్కురాతి హై, నవ్వుతూ, ఓ సంజీ తుమ్తో ఉన్కా పక్ష లోగి. సో ఏం చెప్పింది? ఆ అర్థమైందిలే, నువ్వు ఆయన సైడ్ తీసుకుంటున్నావు కదా అంది. జూహి దృఢస్వరమే, मैं उसका पक्ष नहीं लेती, लेकिन जो तथ्य है उसको छिपाया नहीं जा सकता। सरदार तात्या राव साहब को अपने तन मन का स्वामी मानते हैं। సో జూహి చెప్పింది, నేను ఎవరి సైడు తీసుకోవట్లేదు, ఏం చెప్తున్నాను నేను, ఏది కరెక్టో అదే చెప్తున్నాను, నిజాన్ని ఎవరు దాచలేరు. తాత్యా, సేనాధిపతి తాత్యా కేవలం రావు సాహెబ్ గారిని తన స్వామిగా భావిస్తారు అని చెప్పింది. ఇంతలో ముందర చెప్తోంది, और तुम उनको अपना स्वामी मानती हो. కరెక్టేలే, సేనాధిపతి తాత్యా రావు సాహెబ్ గారిని తన స్వామిగా భావిస్తాడు, నువ్వేమో సేనాధిపతి తాత్యాని స్వామి అనుకుంటున్నావు. జూహి, हाँ मैं उनको अपना स्वामी मानती हूँ और मानती रहूंगी, लेकिन उनसे भी अधिक मैं महारानी को अपना स्वामी मानती हूँ और महारानी से भी बढ़कर मैं अपने देश को अपना स्वामी मानती हूँ। देश के लिए मैं सरदार को भी ठुकरा सकती हूँ, ठुकरा चुकी हूँ. సో ఏం చెప్తోంది జూహి? అవును నిజమే, నేను ఆయన్ని నా స్వామిగా భావిస్తాను, కానీ ఆయన కంటే నాకెవరెక్కువ? మహారాణి గారు ఎక్కువ. నేను మహారాణి గారి కోసం, ఈ దేశం కోసం దేన్నైనా త్యాగం చేస్తాను, ఎవరినైనా ఎదిరిస్తాను అని జూహి చెప్తోందనమాట. నెక్స్ట్ ముందర్, जूही तू तो नाराज हो गई, मेरा यह मतलब नहीं था, मैं तो केवल इतना ही कहना चाहती थी कि जब तूने उन्हें अपना स्वामी मान लिया है तो तू उन्हें रोकती क्यों नहीं? అరే రే, నువ్వెందుకు కోపడుతున్నావు జూహి, నేనేం చెప్పానని ఇప్పుడు? సో సరే, ఆయన్ని నువ్వు స్వామిగా భావిస్తావు కదా, మరి అలాంటప్పుడు ఆయన్ని నువ్వు ఆపొచ్చు కదా అలాంటి పనులు చేసేటప్పుడు అని ఇక్కడ ముందర చెప్తోంది. లక్ష్మీబాయి, जूही ने उन्हें रोका है मुंदर, मैं जानती हूँ। जब राव साहेब के कहने पर तात्या इसे नाचने के लिए बुलाने को आए थे तो इसने उनको बुरी तरह दुत्कार दिया था. ఇంతలో మహారాణి కలుగు చేసుకొని చెప్తోంది జూహి. సో జూహి ముందర అనింది కదా, దానికి ఈవిడ చెప్తోంది అనమాట. జూహి నిజంగానే చెప్తోంది, ఇంతకు ముందు ఆయన నృత్య ప్రదర్శన చేయడానికి రావు సాహెబ్ పిలిచారని తాత్యా వచ్చినప్పుడు ఈవిడ రిజెక్ట్ చేసేసారు, జూహి రిజెక్ట్ చేసేసింది అనమాట. దాని గురించి ఇక్కడ లక్ష్మీబాయి చెప్పింది.
जूही, हाँ रानी, मैं स्वराज्य के लिए नाच सकती हूँ, बराबर नाचती रही हूँ, परंतु विलासिता में डूबने के लिए अपनी कला को किसी के गले की फांसी नहीं बना सकती हूँ। जो मुझको ऐसा करने के लिए कहते हैं उनको मैं ठोकर ही मार सकती हूँ। అవును మహారాణి, నేను నా రాజ్యం కోసం, నా స్వాతంత్రం కోసం కావాలంటే నా కళని ప్రదర్శిస్తాను, డాన్స్ చేస్తాను. అంతేకాని ఎవరి సంతోషం కోసమో ఎవరి విలాసాల కోసమో నేను నాట్యం చెయ్యను. కాబట్టి నేను ఎవరినైనా ఎదిరిస్తాను అని చెప్పి జూహి చెప్పింది. लक्ष्मीबाई, ठोकर ही तो नहीं मार सकती जूही, यही दर्द तो हमें कचोट रहा है। अगर ठोकर मारकर हम उनकी मदहोशी दूर कर सकते तो बात ही क्या थी। సో అలా అందరినీ ఎదిరించలేం జూహి. అలా ఎదిరించి వాళ్ళని మనం స్పృహలోకి తీసుకురాగలము అంటే ఇంకేముంటుంది చెప్పు, అంత ఈజీ కాదు అన్నట్లుగా మహారాణి గారు చెప్పారు. जूही, बाई साहब, मैं औरों की बात नहीं जानती, मुझे आज्ञा दीजिए, मैं ठोकर मारने को तैयार हूँ। సో ఇంకొకరి గురించి అయితే నేను చెప్పలేను, కానీ నేను మాత్రం ఖచ్చితంగా ఎవరినైనా ఎదిరిస్తాను మహారాణి అని జూహి అంది. ముందర్, और मैं भी तैयार हूँ बाई साहब, चलो हम सब चलकर उनकी नींद हराम कर दें। మహారాణి, నేను కూడా రెడీగా ఉన్నాను, నేను ఎవరినైనా ఎదిరిస్తాను, పదండి మనందరం కలిసి వాళ్ళ నిద్రమత్తుని వదిలిద్దాము అని ముందరంది. लक्ष्मीबाई, नहीं मुंदर नहीं, हम उनकी नींद हराम नहीं कर सकते। अब तो दुश्मन की ठोकरें ही उनको उस नींद से जगा सकती है। లక్ష్మీబాయి ఏం చెప్తోంది? మనం కాదు వాళ్ళని నిద్రలో నుంచి మేల్కొల్పాల్సింది, స్పృహలోకి తీసుకురావాల్సింది. ఎందుకంటే మన శత్రువుల దాడి వాళ్ళని ఖచ్చితంగా నిద్ర మేల్కొనేలాగా చేస్తుంది అని చెప్పి లక్ష్మీబాయి చెప్పారు.
పిల్లలు, ఈ చారిత్రాత్మక ఏకాంకి పాఠం యొక్క రెండవ మరియు చివరి భాగాన్ని తర్వాత వీడియోలో నేర్చుకుందాం. పిల్లలు, ఈ వీడియోను లైక్ చేయండి. కొత్త వారైతే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పిల్లలు ఈ చారిత్రాత్మక ఏకాంకి పాఠము బాగా అర్థం చేసుకున్నారు కదా? Okay, very good. పిల్లలు, ఈ వీడియోను ప్రతి 10వ తరగతి విద్యార్థికి చేరే వరకు షేర్ చేస్తూనే ఉండండి. నేను సయ్యద్ అలావుద్దీన్, హిందీ టీచర్ను. అతి త్వరలో మరొక వీడియోతో మీ సేవలో ప్రత్యక్షమవుతాను. అప్పటి వరకు సెలవు. జై హింద్.